ఇప్పుడు ఇట్లా వేసేటప్పుడు ఆ తోక కాడ కొంచెం మిస్టేక్ అయ్యి అది నన్ను కాటేయడానికి
కమింగ్. దాన్ని తాపుకోసారి మెసిలిస్తున్నా.
నిన్నట ఒడ్డు కూడా చూసుకో,
నువ్వు ఆ వడ్డీ అవతల అవతలకు.
ఏడ కనబడదా? ఉందా ఉందా?
అటు పోతుంది,
ఎటు ఇటు ఆట
అటు అటు ఏదాన్ని మరి
ఏడు
ఆ ముంగట అల్లకెళ్ళి వాడు ఇస్తా గటు ఆ ఒడ్ల గడ్లకెళ్ళి అటు
అన్ని పొక్కలే ఉన్నాయి ఇక.
జీడు ఉన్నది
లేకపోతే గేట్ వాళ్ళు పని చేయి. ఓకే ఓకే దా.
ఇప్పుడు కనబడుతుంది కనబడుతుంది అంటే
అనిపించింది ఇప్పుడు వచ్చింది నాకు.
సప్పుడు కూత అయింది.
నాకు కుట్టదిగా నాకు వస్తుంది.
Jaleel Bhai snake rescue YouTube ఛానల్లోకి మీ స్వాగతం. నమస్తే, అస్సలం అలైకుం. నా యొక్క యూట్యూబ్ ఛానల్ స్నేహితులందరికీ నేను వచ్చేసి కర్మా డిస్ట్రిక్ట్ గంగారం మండల్ వచ్చేసి నాగిరెడ్డిపూర్లో ఇట్లా పొలంలో ఒకటి పాము కనబడ్డది అయితే చెప్పారు. చెప్తే అయితే నేనైతే రావడం జరిగింది. వచ్చిన తర్వాత అయితే ఇక్కడ ఈ పొలంలోనైతే ఆయనకు కనబడ్డదట, పడగ ఇప్పిందని చెప్పేసి మనకైతే వీడియో చూపెట్టిండు. ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ పొలంలో ఏంటంటే చల్లదనానికి పాములు అయితే వస్తుంటాయి. ఇక్కడ పంపు ఉంది, ఇక్కడ పంపు చూడరు, ఓకే ఇక్కడనైతే కనబడ్డది. అది ఇట్లకెళ్ళి వచ్చిందట. ఇట్లా వచ్చేది ఇలా లోపలైతే వచ్చింది. దాన్ని అయితే ఇప్పుడు రెస్క్యూ చేద్దాం, చూస్తూనే ఉండరు. అదేమో దొరికిందని చూపెట్టిన.
చూసినా సప్పుడు.
ఇక్కడైతే పాము సౌండ్ అయితే కనబడుతుంది. నువ్వు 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 వెళ్ళా పో.
ఆహా పట్టుతుంది జైలు వచ్చింది జైలు పెద్ద ఉంది రెండు.
కనబడుతుందా? ఇడుందా?
అయింది వస్తుంది నీ మీదకే.
ఇక్కడికి వచ్చింది బాయ్.
ఏమొచ్చింది?
ఇక్కడ మోటార్ కింద, పొక్కల కింద. అదే అదే పొక్కల కింద అక్కడ చూడు, మోటార్ కింద.
జో ఇండియన్ స్పెక్టికల్ cobra snake.
ఆట ఆడతావా? అట్లా ఆట ఆడతావా?
హలో,
పట్టుకోనా?
मैं फोन करता हूँ, ठहरो, सांप पकड़ जाऊँ.
ఏదో ఉంటుంది చేతిలో. ఇప్పటిది ఏంటి అది?
ఏది ఉండదు.
ఇప్పటిది ఏంటి ఏదో ఉన్నది. దేవుతుంది
జో ఇండియన్స్ ప్రాక్టికల్ cobra snake, దీన్ని వచ్చేసి తెలుగులో వచ్చేసి నాగపాము అని అంటారు. ఇది చూడుర్రి.
మంచి బతకపో.
సత్ కొడితేనా ఇంకా బతుకుతాడు. కర్ణ రోయలోపు నువ్వు వేయపోతావు.
వస్తావా ఇంకా? దా.
రోడ్డు దగ్గర దాయా రోడ్డుకి వస్తుంది, అటే వస్తుంది.
కర్ణ రోయలో పోతావు.
ఏం మంత్రం ఉంటుంది? మంత్రం లేదు.
మంత్రం అట
మంత్రం ఎంత డైరెక్ట్గా నా ఉమ్మని పడతారంటే
మంత్రం నువ్వు తెలిసిపోతాను నువ్వు మంత్రం ఉందన్నమాట.
జైలు పక్క నేను ఉంటా, నన్ను పెట్టు.
పెట్టుడే నిన్ను ఇప్పుడు నీ
అదే ఆయన పక్క పని ఉన్నది, మా పొలంలో పట్టినా చూడొద్దా?
కాదు, నిన్ను ఇంటర్వ్యూ కూడా తీసుకుంటే మేము ఇప్పుడు రివ్యూ ఎట్లా పట్టినాం ఎట్లా పట్టినాం
ఏమో రెండే నిమిషాలు వచ్చింది పో. రెండు అంటే ఐదు నిమిషాలు వచ్చింది.
అవే ముచ్చట్లు చెప్పాలి మాకు తను.
దాంబరుడు నీకు
ఏ డమ్మర్ రోడ్డు పొలాలు అన్నప్పుడు పొలాలలోనే ఉండాలి.
పొలం ఉన్నది.
Jaleel Bhai బండి
ఎన్ని సంవత్సరాలు ఇది?
దీనికి దాదాపు ఉంటే ఒక పదిహేను సంవత్సరాల దాకా ఉంటాయి. అయితే ఈరోజు నేనైతే మన దా దా ఇటు దగ్గర
దగ్గరుండు.
జో కరీంనగర్ డిస్ట్రిక్ట్ గంగారం మండలం వచ్చేసి ఏ ఊరు ఇది?
నాగిరెడ్డి
నాగిరెడ్డిపూర్లో అయితే పాము వచ్చిందని చెప్పి నాకు ఫోన్ చేసినావు కదా, ఒకసారి నీ పేరు చెప్పు ఒకసారి.
ఓంకార్ పంజాల్ ఓంకార్.
ఓంకార్ అన్న అయితే మనకైతే ఫోన్ కాల్ చేసిండు. చేసిన తర్వాత ఇప్పుడు గంగాధరకి వెళ్ళి ఇక్కడికి ఎంత దూరం ఉంటుంది? దాదాపు ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఉన్న తర్వాత అయితే నాకైతే ఫోన్ చేసిండు. చేసినప్పుడు అయితే తొందర వచ్చినా నేను.
ఐదు నిమిషాలలో వచ్చింది. ఐదు నిమిషాలు కూడా పట్టలే, తొందర వచ్చింది.
అయితే వచ్చిన వచ్చిన తర్వాత అయితే ఇక్కడ చూడరు కొంత పొలం ఉండే, ఆ పొలంలో ఒకటైతే ఆయన చూసిండు. చూసిన తర్వాత అయితే ఇది కనబడ్డది. ఎందుకంటే ఇక్కడ ఏదన్నా బయట అవకాశం ఉంటుంది, ఎవరైనా పొలం వీళ్ళు కరెంటు పెట్టడానికి వస్తారు, వచ్చినప్పుడు ఏదన్నా కాటు వేసే అవకాశం ఉంటుంది కాబట్టి మనల్ని అయితే పిలవగానే మనమైతే రావడం జరిగింది. దీన్ని పట్టి అయితే అడవిలో వేసి పెట్టడం జరుగుతుంది. ఈ అన్న ఏమన్నాడు అంటే నా దగ్గర ఏమన్నా ఉంటుంది ఉంటే నీకైతే పాము నువ్వు పడుతున్నావు ఏదన్నా ఉంటుందని చెప్తాడు. అట్లాంటి అయితే ఏమైతే ఉండవు పాములు అనేటి డైరెక్ట్ అయితే అవి అటాక్ చేయవు. ఇప్పుడు నువ్వు పొలంలో పోయేటప్పుడు కూడా నీకు
ఒకటి నడతా ఇది
ఏ తెలియదు.
కనబడ్డప్పుడు కూడా అది డైరెక్ట్ నీకు అటాక్ చేయదు, కొట్టది కుట్టది.
అది ఎట్లుంది? ఘోరంగా ఉంది కానీ
అది దానికి ఏమైనా హాని కలిగించినప్పుడు అది మనకి కరవడానికి వస్తుంది అన్నట్టు.
ఇక ఆరు అడుగు పడితే భయం
వాళ్ళకి చూపెట్టుగా అక్కడ ఎంతమంది ఉన్నారు ఒకసారి దిగిట్లేదు వెనకరా. ఇది ఆకర్షణ అవుతుంది అన్నట్టు ఇట్లా. ఇప్పుడు నేను నిలబడ్డా కదా, ఇట్లా నేను ఇట్లా తిరిగితే ఇది నన్ను చూస్తుంది ఇట్లా. ఈ ప్లేస్లో మీరు వాళ్ళ నుండి తిరిగి ఇట్లా తిరిగినా కూడా మిమ్మల్ని కూడా చూస్తుంది అంతే. పాము కుట్టది, డైరెక్ట్ కుట్టది.
కుట్టదా?
మన
దానికన్నా హాని చేస్తేనే ఉరికొస్తుంది,
ఏమన్నా అడుగు పడితే, ఏమన్నా అడుగు పడ్డది అనుకో.
మనకి దానికి ఏమైనా మనం హాని చేసినప్పుడు ఆ తర్వాత ఏంటంటే మనం ఒడ్డు మీద నడిచేటప్పుడు దీని తోక దాని మీద ఉంటుంది, ఒడ్డు మీద పండుకొని ఉన్నప్పుడు ఆ తోక మీద మనం కాలు ఇట్లా పడుతుంది కదా, పట్టినప్పుడు అది మనకు కాటేసే అవకాశం ఉంటుంది.
తలుగుతూనే వస్తుంది.
అది కూడా ఇట్లా కొడుతుంది అన్నట్టు, ఇట్లా పట్టుమని కొడుతుంది ఇట్లా ఇట్లా అంటది, ఇట్లా బెదిరిస్తుంది. ఇట్లా బెదిరించినప్పుడు అది ఏంటంటే బయట అయ్యే అవకాశం ఉంటుంది అన్నట్టు. తర్వాత ఏంటంటే ఇవి ఎలాంటి పగబట్టుడు అనేది అయితే పట్టాయి, పగబట్టుడు అయితే ఏమి ఉండదు పాములు.
దూరం మరి
సంచుదా మన దగ్గర
సంచి సంతులట్టున్నాయి మరి.
ఇక్కడికి ఇక్కడికి
కవర్లో పెడతా మరి, ఆగుతుందా?
ఆహా కవర్లో
కవర్ లాగది.
ఆవు సంచి.
పెద్ద పెద్ద పాములు పట్టినావు సంచులు.
ఖతర్నాక్ ఖతర్నాక్ ఏందే నువ్వు బాగా పట్టిస్తావు కానీ సంచిస్తారా?
నా ధోతి ఏ ఈ పెద్ద దగ్గరకు చెప్పా,
ఏ విజయ్ మళ్ళీ ఇట్లా
పో.
నా ధోతి అన్న ఈ పెద్ద దగ్గరకు
పోతా. ఇది ఎటువంటి అది ఎట్లా ఎక్కడ కదులుతలేదు అది
అంటే మరి ఒక్కటి తప్ప ఒక్కటి. ఇప్పుడు ఇది జంగలి, ఇది అవునే ఒక్కటి చంపితే ఇంకొకటి పుడుతాయి అట్లా.
జంగలే కానీ.
ఏం చంప ఏం చంపుతావు అని అంటున్నా.
అయ్యో నాకు ఇవాళ ఇప్పుడే కనిపించింది అది, ఇవాళ కనిపించలే అంటే ఈ రోజు చిన్నగా కనిపించినా
మెలేసుకొని బండి పోతున్నా, అది ఉల్టా కాటేసిందా లేదా అప్పట్లో? వాడు అతనే చనిపోయిన చెప్పి యూట్యూబ్ లో
తెలుసే.
మామూలుగా కమరైనా అప్పటి పావుతాను
పెట్టిరు.
తిరుపతిలో ఒక ఆయన ఉంటాడు ఫేమస్.
అని అంటారు కదా శాస్త్రం.
ఏం కాదు, ఏం కాదు, తీసుకో తీసుకో.
ఆయన లేడా పెద్ద మనిషి, నువ్వు ఎందుకు
ఉన్నదే.
ఉరికొచ్చింది అనుకో.
కుసానుకున్నది కానీ
రైట్.
ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు నేను పాము పడుతున్నా కదా, పాము పడుతున్నా పాము పడుతున్నా ఇక్కడ అందరికీ సహాయం చేస్తున్నా, సపోజ్ డబ్బులు తీసుకుంటున్నా నేను పట్టినందుకు, ఇదంతా ఓకే, ఇదంతా మంచిగా ఉంటుంది. దాదాపు బై మిస్టేక్ అయ్యి జస్ట్ నేను లక్ష్మీదేపల్లి అవతల పాము పట్టడానికైనా ఆ డబ్బాలో ఇట్లా వేస్తున్నా అంతే. వేసినప్పుడు ఇట్లా వేసేటప్పుడు ఆ తోక కాడ కొంచెం మిస్టేక్ అయ్యి అది నన్ను కాటేయడానికి వచ్చింది. నా సెకండ్ వీడియో ఉంటుంది, జస్ట్ ఒక్క సెకండ్లో నన్ను వేసు వేసినా మీరు ఇచ్చేటి ఐదు వందలు వెయ్యి రూపాయలు నాకు ఎలాంటి పని అయితే చెయ్యి, నా ఫ్యామిలీ మొత్తం అవుట్, చిల్ల చెదురైపోతుంది. ఇది కూడా ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి.
అర్థం చేసుకుని పోయినాక
ఒక మనిషి మన దగ్గరికి అంటే మనం ఫోన్ చేసినప్పుడు వచ్చిండు అని అంటే ఆయనకు కూడా ఒక చిన్న మర్యాద ఇవ్వాలి, చూసుకోవాలి.
నాకు పంపు వీడియో వీడియో కాల్ వీడియో చేసినావా?
ఆ నైట్ కూడా నాకు ఒక పదకొండున్నరకు ఫోన్ చేసిర్రు, పదకొండున్నరకు అయితే నాకు ఫోన్ చేసి ఆగో
నాకు పంపు. గంగారా
ఇదైతే కొంచెం కొంచెం తేడా అయితే కదా.
అయితే మనం సంచిలో అయితే వేసేద్దాం.
నేను తాగా ఆడికే అనుకున్నా.
ఏడ ఏడికింది
గీరా గేట్ వాళ్ళ కాడ ఉన్నది.
అట్లా పోయి అది అంతేనా ఇక అలవా దానికి ఏమవుతుంది?
ఆలుగడ్డ తీసి పెట్టుకుని అది మళ్ళీ కట్టదు.
మళ్ళీ కాలకాడ కాలకాడ
మళ్ళీ డబ్బు అలవాటు
అది మళ్ళీ గీనే
ఇక్కడ ఇది అంత దగ్గరనే ఉండే
సరే తీయ, తను ఎక్కడ ఇడిచి పెడతాడు.
వాళ్ళు పిల్లలు ఎందుకు కాళ్ళ పెడుతుంది.
ఆగి పొలం ఉన్నది ఆడ బావి కాడ
ఒక తాడు చూడు,
తాడగిరా
తీసుకోగలేవు.
అది దారం ఇది మందుబత్తాలు కాదా?
ఏ కాదు, గద అవుతుందా?
పేకడతావా?
అవి మందుబత్తాల దారం కాడ ఉందాకు మందుబత్తాల దారం లేదు.
గజ గజ కట్టు, మంది బతాలు దారం కట్టే రెండు మూడు పుర్రు వేసి కట్టు.
మందు బత్తల దారా గిట్రా గిట్రా అదంతా తీసి పెట్టి ఇట్రా. ఇగో బంతాలంది ఈ డబ్బది
అని లేస్తావా డిక్కీలా?
గిట్ట కొడితే పన్నెండేళ్ళ సన్నేశ్వరం చుట్టుకున్నాడు.
ఆరు నెలల వాడ పెడుతుంది.
ఆరు నెలలు కాదు, ఒక్క పని.
మోకాలు పడిపోతాయి, మోకాలు కాళ్ళకలు పడతాయి.
ఓ దగ్గర రా, అందరు దగ్గర సార్ దగ్గర.
సార్ దగ్గర రా.
ఈ పామును అయితే సురక్షితంగానైతే పట్టడం జరిగింది. దీన్ని తీసుకెళ్లి హ్యాబిటేట్ ఏరియాలో రిలీజ్ చేయడం జరుగుతుంది. నా పని గిట్లా మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.